శ్రీ గురుచరిత్ర పదమూడవ అధ్యాయం శ్రీ గణేశాయనమ శ్రీ సరస్వత్యాయనమ శ్రీ గురుభ్యోనమహ ప్రస్తావన ఈ పదమూడు పద్నాలుగు పదిహేను అధ్యాయాల్లో శ్రీ గురుడు శిష్యులకు ఆశ్రమ ధర్మాలను వివరించి విధిస్తాడు పరమ పురుషార్థ ప్రాప్తికి ధర్మం పునాది లాంటిది అట్టి ధర్మానికి శృతి స్మృతి సదాచారము ఆత్మసంతృప్తి అన్నవి నాలుగు ప్రమాణాలు కనుక సూక్ష్మమైన బుద్ధి మొదటి రెండింటిని హృదయగతం చేసుకొని సందేహాస్పదమైన అంశాలలో సత్పురుషుల ఆచారాన్ని స్వీకరించాలి ఈ మూడింటికి సమ్మతమైన ధర్మాన్ని తెలుసుకొని సత్వశుద్ధి చేత శ్రద్ధతోనూ తృప్తిగాను ఆచరించగలగడమే నాలుగవ ప్రమాణం కానీ శృతులకు అర్థం చెప్పగలవారు వాటి పరంగా స్మృతులను అన్వయించగలవారు ఎవ్వరు అంత నిర్దిష్టంగా వాటిని తెలిసి ఆచరించి కృతార్థత నొందినవారే సత్పురుషులు కనుక వారి వాక్యాలే ఆచరణయే ప్రమాణం కనుక ధర్మాన్ని కూడా వారి వద్దనే నేర్వాలి అది తెలపడానికి ఈ అధ్యాయంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి స్వయంగా శిష్యులకు ఉపదేశించారు ఆయన వలె ఆశ్రితులకు సర్వాపదల నుండి అభయమివ్వగలవాడే సద్గురువు ఆయనయే నాలుగు పురుషార్థాలకు ఉత్తమమైన మార్గం తెలపగలవాడు ప్రసాదించగలవాడు సన్యాస ధర్మాలను శ్రద్ధతో పరిశీలించి వాటిని ఆచరించడానికి సంసిద్ధులైన వారే తురి ఆశ్రమాన్ని స్వీకరించ యోగ్యులని ఈ అధ్యాయం తెలుపుతుంది అలా సుఖ దుఃఖాలకు లొంగక ధైర్యంతో స్వధర్మాన్ని ఆచరించగలగాలంటే కూడా సద్గురుని అనుగ్రహమే శరణ్యం కథారంభం శ్రీగురుని కథ శ్రద్ధగా విని పులకించిపోయిన నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి స్వామి ఈ గురుచరిత్ర చరిత్ర ఎంత విన్నా తనివి తీరడం లేదు నా పరిస్థితి లేత పచ్చికను చెవి చూసిన ఆకలి కొన్న ఆవుబలే ఉన్నది నేనెంత అల్పజ్ఞుడనో నాకిప్పుడు తెలుస్తున్నది అజ్ఞానం వలన భ్రష్టుడనే నేనే వెనుక కష్టాలు కొని తెచ్చుకున్నానని శ్రీగురిని పక్షాన ఎట్టి లోపము లేదని తెలుసుకున్నాను అజ్ఞానాంధకారంలో దారి కనిపించుకున్న నాకు జ్ఞానజ్యోతి అయిన మీరే శ్రీగురిని చూపారు మీ రూపంలో శ్రీగురుడే నన్ను అనుగ్రహించారు మీరు చేసిన మేలుకు నేనెన్నటికీ మీ రుణం తీర్చుకోలేను కల్పవృక్షానికి చింతామణికి జ్ఞానమిచ్చిన వారికి ఏమి చేసి ప్రత్యుపకారం చేయగలము మీ బోధ వలన నాకు సర్వార్థ సాధకమైన నిరంతర గురుస్మరణ కుదురుతోంది దయతో అటు తర్వాత శ్రీగురుడు ఎక్కడికి వెళ్ళారో ఏమి చేశారో సెలవీయండి అని ప్రార్థించాడు సిద్ధయోగి సంతోషంతో అతని శిరస్సును చేపెట్టి నీ జన్మ ధన్యమైంది శ్రీగురిని పాదాలు నీ హృదయంలో చోటు చేసుకున్నాయి కనుకనే ఎలా కోరగలుగుతున్నావు ఇందువలన నీవు తరించడమేగాక సాటి వారిని కూడా తరింపచేయగలవు నీ అడుగుతుంటే మాకు కూడా ఆనందం కలుగుతున్నది అని ఆ వివరాలు ఇలా చెప్పారు శ్రీగురుడు ప్రయాగలో ఉండగానే వారి మహిమ గురించిన ఖ్యాతి అన్ని దిక్కులా వ్యాపించి ఎందరో ఆయనకు శిష్యులయ్యారు వారిలో ముఖ్యుడు మాధవుడు మాధవుడు సిద్ధుడు బాలుడు ఉపేద్రుడు జ్ఞానజ్యోతి సదానందుడు కృష్ణుడు అనే ఏడుగురము స్వామికి ముఖ్య శిష్యులము మా అందరి పేర్లకు చివర సరస్వతి అనే బిరుదు ఉంటుంది శ్రీగురుడు మమ్మలను మరికొందరు శిష్యులను వెంట పెట్టుకొని అనేక తీర్థాలు క్షేత్రాలు పావనం చేస్తూ దక్షిణ దేశం తిరిగి వచ్చి పూర్వాశ్రమంలో తమ జన్మస్థానమైన కారంజ నగరం చేరారు అప్పుడు వారి తల్లిదండ్రులు తోబుట్టువులు ఆయన రాకకెంతో సంతోషించారు స్థానిక జనమంతా ఆయనను దర్శించి పూజించారు వారిలో బ్రాహ్మణులందరూ స్వామిని తమ ఇంటికి భిక్షకు ఆహ్వానించసాగారు శ్రీగురుడు అందరి ఆహ్వానాలు అంగీకరించి ఒకే సమయంలో అనేక రూపాలలో అందరి ఇళ్లకు వెళ్ళి భిక్ష చేశారు అందరూ ఆ లీలకు ఆశ్చర్యపడి ఆయన సర్వవ్యాపకుడైన భగవద్ అవతారమని గుర్తించారు ఒకరోజు ఆయన తల్లిదండ్రులకు శ్రీపాదుల రూపంలో మళ్ళీ దర్శనమిచ్చారు వెంటనే అంబకు పూర్వజన్మ స్మృతి కలిగి భర్తతో నాదా కిందటి జన్మలో లోక పూజ్యుడైన కొడుకు కలగాలని నేను శ్రీపాద స్వామిని పూజించి వారి ఆదేశానుసారం శని ప్రదోష పూజ చేశాను ఈ జన్మలో ఆ కోరిక నెరవేరి నా జన్మ సార్థకమైంది అని చెప్పింది అప్పుడు ఆ దంపతులు తమను సంసార సాగరం నుండి ఉద్ధరించమని ఆయనను కోరారు అప్పుడు శ్రీగురుడు ఏ వంశంలో ఉత్తముడైన సన్యాసి జన్మిస్తాడో ఆ వంశంలోని నలభై రెండు తరాల వారు తరిస్తారు ఆ కులమంతటికి బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అంతకుముందు నరకంలో పడిన పితృదేవతలు కూడా బ్రహ్మలోకం పొందుతారు మీ కులంలో నేను జన్మించాను కనుక మీకు బ్రహ్మపదం లభిస్తుంది మీ పిల్లలు పూర్ణాయుష్ వంతుడై అష్టైశ్వర్యవంతుడై సుఖంగా జీవిస్తారు మీరు వారి బిడ్డలను మనమలను చూడగలుగుతారు చివరి దశలో క్షేత్రాలన్నిటిలో ఉత్తమమైనది వేదాల చేత కీర్తించబడినది అయిన కాశీలో మీరు నిరసిస్తారు మీకు ఎట్టి చింత అవసరం లేదు అని అభయమిచ్చారు అప్పుడు పూర్వాశ్రమంలో స్వామివారి సోదరి అయిన రత్న ఆయనకు నమస్కరించి స్వామి నాకు కూడా సంసార తాపత్రయం తొలగించి నిర్లిప్త ప్రసాదిస్తే తపస్సు చేసుకుంటాను అని ప్రార్థించింది అప్పుడు శ్రీగురుడు నవ్వి అమ్మ స్త్రీలకు పతిసేవ వలనే మోక్షం లభిస్తుంది అభీష్టాలు కూడా నెరవేరుతాయి కాబట్టి భర్తయ్య పరమేశ్వరుడు అన్న భావనతో ఆయనను సేవించు గృహిణులకు అదొక్కటే మార్గమని వేదం చెప్పింది అన్నారు అప్పుడు ఆమె స్వామి మీరు త్రికాలజ్ఞులు నా ప్రారబ్ధం ఎలా ఉన్నదో నా భవిష్యత్ ఏమిటో తెలపండి అని కోరింది శ్రీగురుడు నీ సంస్కారం తామసికమైనది పూర్వజన్మలో అన్యోన్యంగా ఉన్న దంపతులకు తగువు పెట్టి వారిని విడదీశావు అందువల్ల ఈ జన్మలో నీ భర్త నిన్ను విడిచి సన్యాసి అవుతాడు పూర్వజన్మలో నీ ఒక ఆవును కొట్టి చంపావు అందువల్ల నీకు ఈ జన్మలో కుష్ఠరోగం వస్తుంది అని చెప్పారు వెంటనే రత్న భయంతో ఏడుస్తూ ఆయన పాదాలపై పడి నన్ను క్షమించండి అని వేడుకొన్నది శ్రీగురుడు ఆమెను ఓదార్చి అమ్మ మా అనుగ్రహం వలన ఈ కర్మఫలం నీ వృద్ధాప్యంలో అనుభవిస్తావు నీకు కుష్ఠరోగం వచ్చినప్పుడు మా దర్శనం అవుతుంది నీకు కుష్ఠరోగం పొడచోపగానే దక్షిణ దిక్కున ఉన్న భీమానది తీరంలో పాప వినాశ క్షేత్రానికి వెళ్ళు భీమా అమర్జా నది సంగమం దగ్గరున్న గంధర్వపురంలో ఆ తీర్థం ఉన్నది అని చెప్పి శ్రీగురుడు తమ శిష్యులతో కలిసి గోదావరి పుట్టిన క్షేత్రమైన నాసికకు బయలుదేరాడు నామధారక ఈ పరమ పవిత్రమైన గోదావరి నదిని వృద్ధగంగా అంటారు దాని ఒడ్డున ఎన్నో పుణ్యతీర్థాలున్నాయి అది ఎలా వచ్చిందో చెబుతాను పూర్వం మునులు భూమిపై ఒడ్లు చల్లి తమ తపో మహిమ వలన ఆ రోజే పంట పండించుకునేవారు ఒకరోజు బ్రహ్మర్షి అయిన గౌతముడు ఒడ్లు చల్లి తపస్సుకు కూర్చున్న సమయంలో మునులందరూ సమావేశమై ఈయనకు ఒక సంకటం కల్పిస్తే ఈయన మనందరి కోసం గంగను భూలోకానికి తీసుకురాగలడు జీవులన్నింటినీ ఆ నదీ స్నానం వలన సద్గతి లభిస్తుంది అని నిశ్చయించుకున్నారు అందరూ కలిసి ఒక ఆవును దోడను దొర్ దర్బలతో తయారు చేసి తమ తపశక్తితో వాటికి ప్రాణం పోసి గౌతమిని పంట చేనుపైకి తోలారు అనుష్ఠానం చేసుకుంటున్న గౌతముడు ఆవును చూసి తన చేతిలోని దర్భతో దాన్ని అదిలించాడు వెంటనే ఆవు మరణించింది గోహత్య చేసినందుకు ప్రాయశ్చితంగా గంగానదిని భూమిపైకి రప్పించి అందులో స్నానం చేయమని మునులందరూ కోరారు గౌతముడు అందుకు అంగీకరించి తపస్సు చేసి శంకరుని అనుగ్రహంతో గంగను భూమి మీదకు తెచ్చాడు అందుకే దీన్ని గౌతమి అంటారు అది ఈ గోదావరి నది ఇది కూడా గంగా అంతటి పవిత్రమైనది కనుకనే శ్రీగురుడు దాని పుట్టుక స్థానమైన త్రయంబకానికి వచ్చారు తర్వాత ఆయన నది యొక్క రెండు తీరాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ గోదావరి పరిక్రమం చేశారు ఆ పర్యటనలో శ్రీగురుడు మంజరీకరమనే క్షేత్రానికి వచ్చారు అక్కడ మాధవారణ్య స్వామి అనే ఒక సన్యాసి నరసింహావతారాన్ని పూజిస్తుండేవారు ఒకరోజు అతనికి ధ్యానంలో తన ఇష్ట దైవానికి బదులు శ్రీగురుని దర్శనమయ్యింది తర్వాత అతడు శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేసి గద్గద కంఠంతో మీరు సాక్షాత్తు ఈ నదికి ఉత్తర తీరాన ఉన్న శ్రీ లక్ష్మి సమేతుడైన శ్రీ నరసింహస్వామియే అన్నాడు మా దర్శనం వల్ల నీ సేవ ఫలించింది ఇక నుండి ఆత్మభావంతో మమ్మల్ని ధ్యానిస్తూ ఉండు అని శ్రీగురుడు తమ దివ్య దర్శనం అనుగ్రహించారు మాధవారణ్యుడు పారవశ్యంతో ఇలా స్థుతించాడు ఓ జగద్గురు సార్వభౌమ మీకు జయము జయము నరునిలా కనిపిస్తున్న మీరు త్రిమూర్తి స్వరూపము లోకాలను ఉద్ధరించే జగజ్యోతి అయిన పరమ పురుషులు మీ పాద దర్శనం వలన కృతార్థుడనయ్యాను శ్రీగురుడు మాధవారణ్య నీకు మంత్రసిద్ధి అయి నిశ్చయమైన పద్ధతి లభించింది నీవు నిత్యము మా స్వరూపమైన నృసింహమూర్తికి మానసిక పూజ చేశావు కనుకనే మా ప్రత్యక్ష దర్శనం లభించింది నీకు శాశ్వత బ్రహ్మపదం లభిస్తుంది అని ఆశీర్వదించి గోదావరి పరిక్రమం కొనసాగించారు తర్వాత శ్రీగురుడు వాసర బ్రహ్మేశ్వర క్షేత్రం చేరి స్నానానికై శిష్యులతో కలిసి నది ఒడ్డుకు వచ్చారు ఆ క్షేత్రంలో ఒక బ్రాహ్మణుడు తీవ్రమైన కడుపు నొప్పుతో బాధపడుతుండేవాడు అన్నం తింటే చాలు అతనికి ప్రాణం పోయేంత బాధ కలిగేది ఒక మహన్నవమి నాటికి అతనికి భోజనం చేసి నెల రోజులైంది ఆ రోజు అతడు కడుపు నిండా భోజనం చేసేసరికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది అన్ని జీవులకు ఆధారమైన అన్నం సరిపడకుండా వచ్చాక నేను జీవించడం కంటే మరణించడమే మేలు అనుకుంటూ అతడు ఆ రోజు గోదావరిలో పడి చావాలని నిశ్చయించుకున్నాడు అతడు తన మెడకు ఒక బండ కట్టుకొని ఆయాసపడుతూ చివరిసారిగా శివుని స్మరించి స్వామి నేను పూర్వజన్మలో పేదలకు అన్నదానం చేయలేదో అతిథులను ధిక్కరించానో ఈ జన్మలో భూమికి భారమయ్యాను ఎట్టి పుణ్యము గత జన్మలో చేయనందువలనే గాబోలు ఈ జన్మలో కొద్దిపాటి పుణ్యఫలం కూడా అనుభవించలేదు బ్రాహ్మణుల జీవనము పశువుల గ్రాసము అపహరించో నమ్మిన వారికి ద్రోహం చేశాను తల్లిదండ్రులను అవమానించానేమో లేక ఎన్నో జీవులకు నివాసమైన వనానికి నిప్పు పెట్టానో తల్లిదండ్రులను విడిచి భార్యతో కలిసి మృష్టాన్న భోజనం చేశానో లేక వధూవరులను చంపానేమో లేకుంటే అన్నమే గిట్టని ఈ వ్యాధి వస్తుంది ఈశ్వరుని భక్తితో పూజించలేదో లేక నేను సద్గురువుని నిందించానేమో లేకుంటే నన్నే దైవము ఎందుకు అనుగ్రహించదు అని పరితపించి నదిని సమీపించాడు సరిగ్గా సమయానికి శ్రీగురుడు తన శిష్యులతో కలిసి స్నానం చేయడానికి నది వద్దకు వచ్చారు ఆ బ్రాహ్మణుని చూసి ఆయన అతన్ని తీసుకురమ్మని శిష్యులను పంపారు శిష్యులు పరుగున పోయి నీటిలో మునగబోతున్న విప్రుని బలవంతాన శ్రీగురుని వద్దకు తీసుకువచ్చారు స్వామి అతనితో బ్రాహ్మణుడ ఆత్మహత్య మహాపాపమని తెలుసుకోవడాన్ని అందుకే పాల్పడుతున్నావేమి అని అడిగారు ఆ బ్రాహ్మణుడు స్వామి నన్నీ వెషి అడిగి మాత్రం ఏమున్నది పక్షానికి నెలకు ఒక్కసారి భోజనం చేసినా కూడా భరించరాని బాధ కలుగుతున్నది అన్నం తినకుండా నేను ఎలా బతికేది నేను జీవించడం వల్ల భూమికి భారమే గారి ప్రయోజనం ఏమున్నది అని చెప్పి కన్నీరు కార్చాడు శ్రీగురుడు నాయన క్షణంలో నీ బాధ పోగొట్టగల ఔషధం ఇస్తాను భయం లేదు ముందుగా నీవు నిర్భయంగా రుచికరమైన భోజనం చెయ్యి అన్నారు ఆ బ్రాహ్మణుడు ఆయనపై విశ్వాసం ఉంచి శ్రీగురునికి నమస్కరిస్తుండగా గ్రామాధికారి కూడా వచ్చి నమస్కరించాడు శ్రీగురుడు నీ ఎక్కడ ఎక్కడుంటావు అని అడిగారు ఆ గ్రామాధికారి స్వామి మాది ఆపస్తంభ శాఖ కౌండిన్యస గోత్రం నన్ను సాయం దేవుడు అంటారు మా స్వస్థానం కాంచీపురం కేవలం బుక్తి కోసం ఒక యవనరాజు సేవలు సంవత్సరం నుండి పనిచేస్తున్నాను మీ దర్శనం వలన నా జన్మాంతర పాపాలన్నీ నశించాయి గంగలో స్నానం చేస్తేనే పాపాలు నశిస్తాయి చంద్రుడు రాత్రి సమయాలలో మాత్రమే పాపాన్ని పోగొడతాడు కల్పవృక్షం తన నేడను ఆశ్రయిస్తే మాత్రమే కోరినది ప్రసాదిస్తుంది కానీ ఈ విశ్వాన్ని తరింపచేయటానికి అవతరించిన తమ దర్శనం తక్షణమే పాప తాప ధైన్యాలను హరించి ధర్మార్థకామ మోక్షాలను ప్రసాదించగలదు నా అదృష్టం వల్ల అప్రయత్నంగానే మీ దర్శనమైంది అని స్థుతించాడు శ్రీగురుడు అతన్ని ప్రేమగా తమ దగ్గర కూర్చోబెట్టుకొని సాయందేవా నేనొక మాట చెబుతాను విను ఈ బ్రాహ్మణునికి ఉదరసోల రోగమున్నది భోజనం లేకుండా ఇతడు ఎలా బతుకుతాడు ఇతని రోగానికి మృష్టాన్న భోజనమే మందు కనుక నీవితన్ని తీసుకువెళ్ళి మంచి భోజనం పెట్టు అని ఆదేశించారు సాయం దేవుడు ఆశ్చర్యచకితుడై స్వామి నెల రోజుల ఉపవాసం తర్వాత నిన్న ఒక్కరోజు తింటేనే ఇతడా బాధ భరించలేక ఇప్పుడు ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు ఇతనికి భోజనం పెడితే బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుందేమో అన్నాడు స్వామి నవ్వి అలా అయితే ఇంకా మంచి మందు చెబుతాను విను నన్ను మించిన వైద్యుడే లేడు ఇతనికి పరమాన్నం గారెలతో కూడిన భోజనమే పరమౌషధం నీవు సంకోచించక ఇతన్ని తీసుకుని వెళ్ళి అలాంటి భోజనం పెట్టు అన్నారు సాయం దేవుడు ఆయనకు నమస్కరించి శిష్య సమేతంగా శ్రీగురిని కూడా భిక్షకు ఆహ్వానించాడు అప్పుడు శ్రీగురునితో పాటు అందరము సాయం దేవుని ఇంటికి వెళ్ళాము ఆ పుణ్య దంపతులు రంగవల్లులతో తీర్చిదిద్దిన మండపాల మీద చిత్రాసనాలు వేసి శ్రీగురిని మిగిలిన అతిథులను కూర్చోబెట్టి రుద్ర సూక్తము మొదలైన మంత్రాలు చదువుతూ శ్రీగురిని సర్వోపచారాలతో పూజించారు శ్రీగురుడు సంతోషించి నీ సంతతి వృద్ధి పొందుగాక నీ వంశస్థులందరికీ మా యందు భక్తి కలుగుగాక అని సాయం దేవుని ఆశీర్వదించారు ఆ తర్వాత ఆ దంపతులు అందరికీ షడ్రశోపేతమైన భోజనం పెట్టారు శ్రీగురుని కృప కృప వలన ఉదర రోగి అయిన బ్రాహ్మణులకు ఆ భోజనం అమృతంలో పనిచేసి అతని రోగ బాధ మాయమైంది శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతి అయి నమ శ్రీ గురుచరిత్ర పదమూడవ అధ్యాయం సంపూర్ణం